హలో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వెంకటగిరికి అయితే వచ్చాను పోలేరమ్మ గుడికి దర్శనానికి.
పోదాం.
శుక్రవారం పూట కాబట్టి దీపాలు పెడతామని వచ్చానమాట. ఇక్కడైతే అందరూ చాలా ఎక్కువ మంది అయితే చాలా మంది వచ్చినారు శుక్రవారం పూట పోలేరమ్మ దర్శనానికి అయితే.
మాట్లాడకు.
నేను కూడా దర్శనం చేసుకొని ఇక్కడే ఉన్నాను. ఇక్కడే పక్కన కొలతోటలోనే చెంచులక్ష్మి అమ్మవారు అయితే ఉన్నారంట, అక్కడికైతే వెళ్ళాను. ఇక్కడ చూడ్డానికి మాత్రం చాలా విశాలంగా అయితే ఉంది. చాలామంది జనాలు కూడా ఎక్కడి నుంచో చాలామంది ఊరు నుంచి కూడా వచ్చినారు.
వదులుతా.
చూడండి ఎలా చాలా మేము వచ్చే లోపల క్యూలో అయితే చాలామంది ఉన్నారు. ఇంకా మా అమ్మ అనేది ఇంకా కోనేటిలో నీళ్ళైతే కాళ్ళు కడుక్కొని నీళ్ళు చల్లుకోవాలనేది. అప్పుడు నేనైతే దిగి మా అమ్మ అయితే కోనేటిలో నీళ్ళైతే చల్లుకుంది. ఇంకా నవగ్రహాల చుట్టూ తిరిగేసి ఇక్కడైతే వచ్చానమాట.
వస్తున్నా.
మూడు చుట్లు తిరిగేసి తర్వాత శివాలయం పక్కనే శివాలయం ఉందన్నమాట. ఇక్కడ
అద్దమ్మా నువ్వు అడ్డం వస్తానే.
ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంకా చీర వచ్చే దారిలోనే ఆంజనేయ స్వామి అయితే ఉన్నాడు. ఇక్కడ వెళ్ళే దారి అనమాట. వెళ్ళే దారిలోనే ఆంజనేయ స్వామి అయితే ఉన్నాడు.
పెద్ద పెద్ద చెట్లు, జనాలు.
అక్కడైతే టెంకాయ కొట్టుకొని అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు శివాలయానికి అయితే వచ్చాము. శివుడు అయితే దర్శనం అయితే అయింది.
చెట్టు చాలా పెద్ద చెట్టు.
ఇంక ఈ చెట్టు చూసారా, మర్రి చెట్టు ఎంత పెద్ద చెట్టు. ఇక్కడైతే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, మొగలు రేకు చెట్లు కూడా ఉన్నాయి.
రేకులు, మొగలు రేకులు, మొగలు రేకులు.
ఈ మొగలు రేకులు అయితే మా అమ్మ అయితే కోసుకుందాం ఇంటికి ఎత్తుకెళ్దాం అనింది.
చెప్పులు వేసుకో, పాకూడదు.
సరే నేనేం పెరిగితే ఏమో రాలేదు.
మొగలు రేకులు.
ఇంక మా అమ్మ అయితే పెరగడం అయితే స్టార్ట్ చేసింది.
మా అమ్మ అయితే మొగలు రేకులు అయితే కోస్తుంది.
ఇంక మా అమ్మ అయితే పెరుకుతూ ఉంది. అవి చాలా గట్టిగా అయితే ఉన్నాయి, అయితే రానే రావట్లేదు.
అమ్మ అయితే మా
గట్టిగా పెరిగితే తప్ప గుచ్చుకుంటున్నాయి కూడా మొగులు రేకులు.
కొయ్యి.
ఈ పుష్పాలు పూసినప్పుడు మాత్రం ఎవరు రానిరంట. చుట్టూ కంచె కట్టేసి ఇక్కడ బోర్డు అయితే పెడతారంట.
వస్తుందా? అవి రావట్లేదు కదా. ఒకటి వచ్చింది.
పుష్పాలు పూసేటప్పుడు మాత్రం ఎవరు రాని, ఎందుకంటే పాములు ఉంటాయంట.
భూమి మీద గుచ్చుకుంటాయి.
నేనైతే చూడండి మా అమ్మ అయితే ఇలా పెరికింది మొగులు రేకులు,
ఇవైతే ఆకులు ఇవన్నీ గుచ్చుకోవాలి.
చాలా బాగున్నాయి. కొంచెం పొట్టు పొట్టు కట్ చేస్తారనమాట.
చింతమ్మ కోనేరు,
ఇవి చూస్తే మామిడి చెట్టు చూడండి, పెద్ద పెద్ద మామిడి చెట్లు మామూలు ఉన్నాయి.
మామిడి చెట్టు ఉంది.
ఈ చుట్టుపక్కల వచ్చిన జనాలు అందరూ ఇక్కడ చిన్న చిన్న అంగళ్ళు కూడా పెట్టుకున్నారు. బాగా కొంచెం డెవలప్ అయితే అవుతుంది. ఇది చెంచులక్ష్మి కోనేరు అంటే ఇది. ఇంకా వచ్చే వాళ్ళందరూ డ్రమ్ములు అయితే వాయిస్తున్నారు. ఇది కోనేరు అంటే చెంచులక్ష్మి కోనేరు.
ఈ నీళ్ళు ఎత్తుకుపోయి చల్లుకుంటే మంచిదంట ఈ నీళ్ళు. అందుకని మా అమ్మ ఒక బాటిల్కి అయితే నీళ్ళు అయితే పోస్తుంది. మా అమ్మ చల్లుకొని నా నెత్తిన కూడా చల్లింది. ఇంకా ఇటు సైడ్ వచ్చే వాళ్ళందరూ అన్నదానం అన్నమాట. అన్నదానం, అన్నం వండినప్పుడు ఫస్ట్ అన్నం ఎత్తుకొని పోయి ప్రసాదంగా పెడతారంట. ప్రసాదం పెట్టినప్పుడు తర్వాత అన్నదానం స్టార్ట్ చేస్తారంట. ఇక్కడైతే ఎవరికో దయ్యం పట్టిన మాదిరిగా తిరుగుతున్నారు. ఇక్కడ దెయ్యాలు భూతాలు అన్నీ వచ్చినప్పుడు ఆ డ్రమ్ సౌండ్కి అయితే ఎగురుతారనమాట. ఒంట్లో దయ్యాలన్నా భూతాలన్నా వచ్చేస్తాయి అన్నమాట ఖచ్చితంగా. నాకైతే భయం వేసింది వాళ్ళని చూడంగానే, ఇలా ఎగురుతున్నారు ఏంట్రా అని. కొన్నిసార్లు అమ్మవారు వస్తారు, దయ్యాలు వస్తాయి, భూతాలు వస్తాయి అన్నమాట. ఇక్కడైతే అన్నదానం అయితే కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఈ ఎండలోనే ఇట్లాగా నిలబెట్టేశారు అనమాట. అటు సైడ్ ఉన్నింది, కానీ ఇప్పుడు ఇటు పక్క మార్చేశారనమాట. ఇప్పుడైతే నేను కూడా లైన్లో అయితే నిలబడ్డాను. అన్నదాన కార్యక్రమం అయితే అయిపోయింది.